Hi friends, welcome to my YouTube channel. ఈ రోజు అయితే మనం brand new Force Urbania review అయితే చూద్దాము, ఏ విధంగా ఉందో మినీ bus review అయితే చూద్దాం. ఇది ఆపరేటర్ వచ్చేసి రణదీప్ ట్రావెల్స్, దిలీప్ దొర జమీందార్ కోచ్ వాళ్ళ బండి అయితే ఈ రోజు రివ్యూ చేస్తున్నాము. ఆ లోపట ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ దీని ఫ్యూచర్ ఏంది అనేది నేను చూపిస్తాను ఇందులో. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మన ఛానల్లో ఫస్ట్ టైం urbania అనేది రివ్యూ ఫస్ట్ టైం పెడుతున్నాం అన్నట్టు. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, ఈ బండి ఎలా ఉందో కామెంట్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా ముందు ముందు అయితే మన దగ్గర ముంగడికి తీసుకొని వస్తాను. ఫోర్స్ కంపెనీలో అయితే ప్రీమియం మినీ బస్ అంటే ఏదైనా ఉందంటే అర్బేనియానే, ఎందుకంటే urbania చాలా బాగుంటుంది. చాలా మంది కూడా అన్నారు, విన్నా నేను చాలా బాగుంటదని. బస్ వచ్చేసి వైట్ కలర్ అన్నట్టు, ప్యూర్ వైట్, మొత్తం వైట్ ఉంటది. ఎక్స్టీరియర్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. డిఆర్ఎల్ లైట్స్ చూడండి చాలా బాగున్నది. ప్లస్ ప్రొజెక్టర్ ల్యాంప్ ఒకటి, కింద ఎలోజన్స్, కింద అయితే మల్టీ కలర్ షోక్ అయితే లైట్స్ అయితే వేయించి చాలా బాగుంది. ఎక్స్ట్రా ల్యాంప్ లో లైట్ బ్లూ కలర్, ఇది కూడా నైట్ టైం చాలా బాగా కనబడుతుంది. పైన నేమ్ బోర్డు చూడండి, సేమ్ రణదీప్ ఏ దిలీప్ దొరా జమీందార్ కోచ్. లైట్స్ అయితే చూడండి ఆరెంజ్ కలర్, 5 లైట్స్ అయితే సూపర్ కనబడుతున్నాయి. నెక్స్ట్ సైడ్ వ్యూకి వెళ్దాం. రైట్ సైడ్ డోర్ కి అయితే చూడండి ఆర్డిటి లగ్జరీ అండ్ లోగో ఒకటి చూస్తున్నాం డోర్ కి, వైట్ కలర్ లా సూపర్ కనబడుతుంది. పైన అయితే మనం urbania బ్రాండ్ అయితే చూస్తున్నాం. డిజైన్ గానీ ఈ కటింగ్స్ గానీ ఒక లుకింగ్ అయితే వెరీ నైస్ లుక్, చాలా బాగుంది. పైన చూసుకుంటే మళ్ళీ రణదీప్ www.ranadeepbus.in అయితే చూస్తున్నాం వెబ్సైట్ అన్నట్టు. ఈ వెబ్సైట్ లో సెర్చ్ చేసినామంటే ప్రతి ఒక్క బస్సు డీటెయిల్ అయితే మనకు కనబడుతుంది. సేఫ్టీ పర్పస్ అయితే ఇది మళ్ళీ ఒక ఎమర్జెన్సీ డోర్ అన్నట్టు. ఇగో ఇది బ్రేక్ చేస్తే లోపల మనకు అన్లాక్ అయితే అవుతుంది హ్యాండిల్. ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని మనకు అవుట్ లో కూడా కనబడుతుంది, ప్లస్ లోపల కూడా ఉంటది. ఇంకోటి వెనక వచ్చేసరికి టైల్ ల్యాంప్స్ అయితే చూడండి సూపర్ గా ఉన్నాయి. ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ వచ్చినాయి. DRL plus reverse indicator, back light and parking light అయితే ఇలా ఉంటాయి. బ్యాక్ డోర్స్ అన్నట్టు, అంటే లగేజ్ పర్పస్ అయితే ఉంటది ఇది. ఇగో ఇది లగేజ్, చిన్న చిన్న బ్యాగ్స్ ఏమన్నా పెట్టుకోవాలన్నా కూడా మనకు ఓకే. ఓకే, వెనక సబ్ ఊపర్ కూడా ఇచ్చిండు, safety purpose, fire safety cylinder కూడా ఉంది. ఇది ఏంటంటే ఊపర్ టీవీ ఉంది కదా, టీవీకి కంబైన్డ్ సౌండ్ సిస్టమ్ అన్నట్టు. ఇది ఒకటి చాలా బాగా వస్తది. పైన కూడా చూసుకుంటే చూడండి మనకు లైట్స్ అయితే ఉన్నాయి, పార్కింగ్ లైట్స్. ఇది వచ్చేసి డిఆర్ఎల్ బ్రేక్ లైట్ అన్నట్టు. ఇంకా reverse view camera కూడా వచ్చిండు. ఫస్ట్ టైం రివ్యూ కదా, చాలా బాగున్నది. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటది. ఇది వచ్చేసి పైన ఏమన్నా లగేజ్ క్యారియర్ లో లగేజ్ కట్టడానికి ఇవి నిచ్చెన అయితే మనకి ఎక్కనికే ఉన్నది, స్టాండర్డ్ కట్టిండు. ఇంకోటి వచ్చేసి రణదీప్ విశాఖపట్నం కాంట్రాక్ట్ నెంబర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి, రెండు కాంట్రాక్ట్ రణదీప్ ట్రావెల్స్ వారి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోర్స్ కంపెనీ బ్రాండ్ అనేది ఫోర్స్ అన్నట్టు, Force Urbania, Force company brand. Number plate వచ్చేసి AP 39 WH 3557. వెనక స్టిక్కరింగ్ చూసారు కదా, back looking identify night time అయితే ఐడెంటిఫై ఈజీగా అవుతుంది మనకు. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోదాం. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు స్లైడింగ్ డోర్ అన్నట్టు, దీనికి చాలా బాగుంటది.
స్లైడింగ్ డోర్ ఇష్టపడే వాళ్ళు కామెంట్ చేయండి ఎంత బాగుంటుందో. ఇట్లా ఈ విధంగా అయితే మనకు స్లైడ్ అయిపోతుంది. ఓకే, ఇది ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ డోర్ అన్నట్టు. ఇందులో ఒకటి మీకు డీజిల్ ట్యాంక్ ఏడున్నదని కన్ఫ్యూజ్, అందరు చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ డోర్ తీయంగానే ఇదైతే ఓపెన్ చేయాలి. నేను కూడా ఇందాక కన్ఫ్యూజ్ అయినా, నాకు కూడా తెలియదు. లెఫ్ట్ సైడ్ డోర్ తీసి క్యాప్ తీస్తేనే కనబడుతుంది, ఇది తీసిన దాకా డీజిల్ ట్యాంక్ మూత కనబడదు. ఇది డీజిల్ ట్యాంక్ అన్నట్టు. సైడ్ మిర్రర్స్ అవి adjustable side mirrors and side mirror లో ఇండికేటర్ కూడా ఇచ్చిండు అన్నట్టు. చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి logo RDT luxury and FM 2.6 CR. Final గా వచ్చేసి urbania లుక్ అయితే చూడండి ఏ విధంగా ఉందో. బండి అయితే సూపర్ ఉంది. ఇంకో బండి అవతల కూడా ఉంది, అది కూడా ఓన్లీ అవుట్ సైడ్ లుక్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఇంటీరియర్ వ్యూ కి అయితే వెళ్ళిపోదాం. urbania ఇంటీరియర్ అయితే చూద్దాం ఎలా ఉందో. సిట్టింగ్ వచ్చేసి 16+1 అన్నట్టు. లోపలికైతే చూద్దాం ఇంటీరియర్ ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి స్లైడింగ్ డోర్. సిట్టింగ్ కెపాసిటీ వచ్చేసి 16+1, luxury AC ultra deluxe coach అన్నట్టు. ఇలా లోపల వచ్చేసి మనకు వీడియో ఫెసిలిటీ కూడా ఉన్నది. ఇవి వచ్చేసి స్పీకర్స్, ఇవి వచ్చి ఏసీ బ్లోయర్స్. లోపల ఇంటీరియర్ చూడండి ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. కర్టన్స్ వచ్చేసి కర్టన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. మనకు మామ్ వైట్ పేల్ కలర్ అన్నట్టు. ఏసీ మాత్రం సూపర్ వస్తుంది. ఇలా ప్రతి సీట్ కి అయితే ఏసీ వెంట్ అవుతున్నది. ఏసీ వెంట్ చూడండి, ఇది ఏసీ వెంట్స్. రీడింగ్ ల్యాంప్స్ కూడా ఇచ్చారు చూడండి, రీడింగ్ ల్యాంప్స్. పైన చూడండి వుడెన్ ఫినిషింగ్ అయితే వచ్చింది. లోపల ఇంటీరియర్ ఇది ఒకటైతే చాలా బాగుంది. మనకు స్పీకర్స్ సైడ్ రెండు స్పీకర్స్ ఇచ్చారు. మనకు ప్రతి సీట్ కి అయితే వాటర్ బాటిల్ పోర్ట్ అవుతుంది. సిట్టింగ్ కంఫర్ట్ అయితే చాలా బాగుంది. ఇది సిట్టింగ్ కంఫర్ట్ అయితే ఈ విధంగా ఉంది. పుష్ బ్యాక్ అయితే ఈ విధంగా, రిక్లైనింగ్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, 1 2 3 4 5, 5 రెంట్ల 10, అదొకటి 12 13 14 15, 16 సీట్లు అన్నట్టు మొత్తము. 16+1. ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఇచ్చారు మనకు చూడండి. Air bags, front air bags, left side door అన్నట్టు. urbania కంఫర్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఇంటీరియర్ గానీ సిట్టింగ్ గానీ ఇప్పటి వరకు చూసాం, చాలా బాగుంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రంట్ డాష్ బోర్డ్ కి అయితే వెళ్ళిపోదాం. డ్రైవింగ్ సీట్లకి అయితే వెళ్ళి చూద్దాము. డోర్ అయితే చూడండి ఎంత పెద్ద ఉందో, ఇది సగం ఉంది. ఇది ఒక కార్ అంత ఉంటది అనుకుంటా డోర్ ఇది. డ్రైవింగ్ కంఫర్ట్ అయితే చూద్దాము ఏ విధంగా ఉంటుందో. సిట్టింగ్ కంఫర్ట్ అయితే చాలా బాగుంది. డ్రైవింగ్ సీట్ అయితే ఈ విధంగా టిల్ట్ అవుతుంది. డ్రైవింగ్ సీట్ అయితే అడ్జస్ట్మెంట్ ఇక ఇక్కడ ఈ విధంగా అవుతుంది. వెనక కంటే వెనకకు, ముంగడి కంటే ముంగడికి. ఇది తెలుసు కదా, ఇదైతే మనకు హ్యాండ్ బ్రేక్. గేర్ సిస్టమ్ వచ్చేసి 5+1. ఫినిషింగ్ అంతా వచ్చేసి అవుట్ ఆఫ్ the market, అంటే బయట చేయించుకున్నారు అన్నట్టు ఇంటీరియర్ అంతా. ఇది ఈ వుడ్ ఫినిషింగ్ కానీ ప్లస్ ఇగో ఇదంతా బయట చేయించారు అన్నట్టు ఫినిషింగ్. ఇవైతే లైట్స్. ఈ డ్రైవింగ్ అయితే వచ్చేసి మనకు కార్ తోలినట్టే ఉంటది. స్టీరింగ్ కూడా టిల్ట్ అవుతుంది చూడండి. ఇది ఇంగో ఈ విధంగా స్టీరింగ్ కూడా మనకు టిల్ట్ అవుతుంది. దీని డ్రైవింగ్ టెస్ట్ అయితే చేద్దాం ఏ విధంగా ఉందో. ఇక్కడ మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉన్నాయి. దీనికి all door locks, all door lock అవుతుంది, ఓపెన్ అవుతుంది. ఇక్కడనే మనకు ఎలక్ట్రికల్ ఆపరేటర్ విండోస్ అయితే వచ్చినాయి చూడండి. ఇగో మనకి ఇగో బటన్ సిస్టమ్ అన్నట్టు. ట్రిప్ అయితే వెళ్ళొద్దాం బయటికి.
సేమ్ మనకు కార్కున్న గేర్లే ఉంటాయి దీనికి కూడా. రివర్స్ ఒక్కటి ఉల్టా ఉంటది అన్నట్టు. ఇటు రైట్ సైడ్ కు వెనకకు వస్తుంది రివర్స్. దీనికి ఒక్కటి దీని రివర్స్ గేర్ కూడా ఇగో ఇది ఉంటుంది నీకు. ఇది ప్రెస్ అయ్యి ఇది పైకి అంటేనే రివర్స్ గేర్ పడుతుంది అన్నట్టు మనకు. చాలా రోజుల తర్వాత అయితే urbania అయితే నడుపుతున్నా. మినీ వ్యాన్ కార్ తోలినట్టే ఉంది డ్రైవింగ్ అయితే. ఇది సైట్ సీయింగ్ కానీ వైజాగ్ చుట్టుపక్కల ఎక్కడన్నా తిరగాలన్నా కూడా ఈ urbania కార్ కంఫర్ట్ అయితే వస్తుంది. అంటే 16 మెంబర్స్ కదా, 16 మెంబర్స్ కార్లో వెళ్ళినట్టే ఉంటది అన్నట్టు మనకు. అంటే ఇరుకుగా లేదు, ఫుల్ స్పేసెస్ అయితే ఉన్నది మనకు. చాలా బాగుంది చూడండి. రణదీప్ ట్రావెల్స్ వారి దగ్గర urbania అయితే ప్రొవైడ్ చేస్తారు. లోకల్ ట్రిప్ అయినా నాన్ లోకల్ ట్రిప్స్ అయినా కూడా ఎక్కడైనా ప్రొవైడ్ చేస్తారు మీకు. Luxury buses and luxury cars, premium cars అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఎనీ కార్, ఏ కార్ కావాలన్నా కూడా రణదీప్ ట్రావెల్స్ లో అయితే మనకు అందుబాటులో ఉంటుంది. క్రానివల్ గానీ, BMW గానీ, ఆడి గానీ, బెంజ్ గానీ, క్రిస్టా గానీ, ఫార్చునర్ గానీ, ఏ వెహికల్ అయినా కూడా రణదీప్ ట్రావెల్స్ లో మనకు అవైలబుల్ గా ఉంటాయి. ఫైనల్ గా అయితే చూసారు కదా Urbania interior, exterior, vehicle review అయితే ఈ విధంగా ఉంది. వెహికల్ అయితే super luxury and ultra deluxe super ఉంటుంది. జర్నీ చేసిన వాళ్ళు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది జర్నీ, కంఫర్ట్ జర్నీ. అవుటర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఈ విధంగా ఉంది. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.